నమస్కారం, నా పేరు శ్రీనివాస్ సిరిమల్లి, మీరు చూస్తున్నారు TS TV news.
అఖిల పద్మశాలి సమాజం పదాధికారుల ఆధ్వర్యంలో వినాయక నగర్లో పెద్ద మనుషుల ఎంపిక. భివండి కామత్గర్లోని వినాయక నగర్లో శుక్రవారం పది జనవరి రోజు సాయంత్రం ఆరు గంటలకు అఖిల పద్మశాలి సమాజం అధ్యక్షులు పొట్టబత్తిన రామకృష్ణ, కార్యాధ్యక్షులు రాజు గాజంగి, ఉపాధ్యక్షులు మోహన్ వల్లాల్ మరియు న్యాయదాన కమిటీ చైర్మన్ శ్రీనివాస్ ఎలిగేటి గారు వచ్చి తట్పుడారిగా భరత్ గాలిపల్లి మరియు పుడారిగా రవి దొంత, పరమేశ్వర్ దునక, మొండయ్య గుండ, శ్రీనివాస్ సాంబరి గారులను టోపీ, తువాల, పూలమాల, గంచి వేసి ఎన్నుకున్నారు. వాటితో పాటు వారికి సన్మానిస్తూ శుభాకాంక్షలు తెలుపుతూ వాటితో పాటు నిత్యం మీరు సమాజం పట్ల ప్రజల కష్ట సుఖాలలో భాగంగా ఉంటూ సేవలు అందించాలని కోరారు. ఈ సందర్భ అఖిల పద్మశాలి సమాజం పదాధికారులతో పాటు స్థానిక డాక్టర్ చెన్న, సామల ప్రభాకర్, రాజు వట్టిపల్లి, శివరాజ్ శ్రీనివాస్తో పాటు మరెందరో ఉన్నారు.
మార్కండే ముఖ్యంగా ప్రతి మూడు సంవత్సరాలకు ప్రతి ఏరియాలో మన పెద్ద మనుషుల ఎన్నికవుతుంది. కొన్ని ఏరియాలలో అక్కడి ప్రజలు వాళ్ళనే రిపీట్ చేస్తే ఆ రిపీట్ అట్లే నడుస్తుంది. ఇక్కడ సుత ఒక నవంబర్ తొమ్మిదో నెలలో ఇక్కడి ప్రాంతం యొక్క సభ్యుల సమయం గడిచిపోయింది. దాని గురించి రెండు మూడు సార్లు వాళ్ళ బయటకైంది. లాస్ట్ మీటింగ్ ప్రాంతీయులు ఇక్కడ తీసుకున్నారు. దానిలో ముగ్గురు ఇక్కడ ఉన్నవారు ఎవరైతే దేశం మీద వాళ్ళు పెట్టి ముగ్గురు ఉన్నవారిని రిపీట్, అదేవిధంగా ఇంకో ఇద్దరు కొత్తగా ఎన్నుకొని వాళ్ళు నిర్ణయించాలని మాకు అఖిల పద్మశాలి సమాజానికి తెలియజేయడం జరిగింది. అందు గురించి వాళ్ళను టోపీ తువాలా కప్పి నేడు మళ్ళీ వాళ్ళని ఎన్నుకోవడానికి అఖిల పద్మశాలి సమాజం పదాధికారులు ఇక్కడికి వచ్చేసారు. అందుకు వచ్చిన వారందరికీ స్వాగతం తెలుపుతూ.
మదిగర్ విభాగంలోని వినాయక్ నగర్ ఈ యొక్క పండుగ యొక్క ఎన్నికలు వారి యొక్క స్థానిక ప్రజలు ఏకగ్రీవంగా వారి యొక్క ప్రతినిధులను ఎన్నుకున్నారు. తట్పుడారిగా శ్రీ భరత్ గాలిపల్లి గారు, అదేవిధంగా మిగతా నలుగురు పుడారులు. వారందరికీ కూడా నేను అభినందన తెలుపుతా ఉన్నాను. ఎందుకనగా సమాజ ఐక్యత పెరగాలి అంటే అందరూ ఏకగ్రీవంగా వారి యొక్క ప్రతినిధులు ఎన్నుకోవాలి. అదేవిధంగా ఈరోజు వినాయక్ నగర్ యొక్క స్థానిక ప్రజలందరి యొక్క సమక్షంలో మన యొక్క అఖిల పద్మశాలి సమాజం భివండి యొక్క కార్యదర్శులు శ్రీ రాజు గాజంగి గారు, న్యాయదాన కమిటీ చైర్మన్ శ్రీ శ్రీనివాస్ ఎలిగెట్టి గారు, ఉపాధ్యక్షులు మోహన్ ఉల్లాల్ గారు, వీరి యొక్క వారి యొక్క ఉపస్థితిలో చాలా చక్కగా ఈ యొక్క కార్యక్రమం జరిగింది. ముఖ్యంగా అందరికీ కూడా నేను గత నేను అధ్యక్షుడు అయిన తర్వాత నుండి చెప్తున్నది ఒక్కటే, కాలపరిమితి అయిన తర్వాత మీ ప్రాంతంలో ఎన్నికలు నిర్వహించండి అని చెప్తున్నాం. కానీ కామత్ గారి ప్రాంతంలోని అన్ని విభాగాల వాళ్ళు తమ యొక్క కాలపరిమితి కాగానే ఎన్నికలు కొత్త వారిని, అదేవిధంగా మంచిగా పనిచేసిన వాళ్ళని రిపీట్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఇదే యొక్క ప్రథ ఏదైతే ఉన్నదో అన్ని విభాగాలు పాటించాలని నేను కోరుతా ఉన్నాను. ముఖ్యంగా ఈ యొక్క తట్పుడారి పుడారి యొక్క ఎన్నికలు ఆ యొక్క విభాగంలోని యొక్క ప్రజలకు ఆ యొక్క సాధక బాధకాలు, వారి యొక్క కష్ట సుఖాలు, అదేవిధంగా శుభ అశుభ కార్యాల్లో మన వాళ్ళు ఎంతో మంది చురుకుగా పనిచేస్తూ మన యొక్క సమాజ ప్రతిష్ట ప్రతిష్టను పెంచుతున్నందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను.
ఇవాళ ఈ రోజున కమర్గర్ ప్రాంతంలో వినాయక్ నగర్ సంఘంలో మన భీవండి అఖిల పద్మశాలి సమాజం భీవండి అధ్యక్షులు గౌరవనీయులైన శ్రీ రామకృష్ణ పుట్టబత్తిని గారు మరియు కార్యాధ్యక్షులు రాజు రాజేంద్ర గారు, ఉపాధ్యక్షులు శ్రీ మోహన్ వల్లాల్ గారు, ఇంకా మిగతా కమిటీ మెంబర్స్, ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి వివిధ అనేక సంఘాల పెద్ద మనుషులు, ఇక్కడ రహివాసులు అందరు ఉపస్థితిలో ఈ వినాయక నగర్లో ఇవాళ పెద్ద మనుషులు ఎన్నిక ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డది. భరత్ గాలిపల్లి అండ్ ఇంకా వాళ్ళతోటి నలుగురు పుడారీలు ఐదు మందిని ఎన్నుకొని ఏదైతే సందేశం ఇవ్వాలి చక్కగా సందేశం మన అధ్యక్షు వారు మన ప్రజలకు ఇచ్చారు.
వారికి ఏమన్నా శుభాకాంక్షలతో పాటు ఇంకేమన్నా సందేశాలు ఏమన్నా చెప్పాలనుకుంటారు?
ఈ గత మూడు సంవత్సరాల కార్యకాలంలో ఎలాంటి ఏ రకంగా అయితే కార్య పనులు చేశారో ఆ అదే మాదిరిగా కంటిన్యూ ఉండి ప్రజలకు ఉపయోగపడేటట్టు ఉండాలి, మెదలాలి, అందరి శుభ అశుభ కార్యక్రమాల్లో పాల్గొని అందరికీ తోడుగా ఉండాలని అధ్యక్షులు వారు మేమందరం వాళ్ళకు శుభాకాంక్షలు.
जय देव जय देव जय मार्कंडेया, आरती ओवाळू मुनी मृत्युंजया. जय देव जय देव जय देव जय देव जय मार्कंडेया, आरती ओवाळू मुनी मृत्युंजया. जय देव जय देव. मृकंडु मरुद्वती पोटी जन्मा आलासी, भृगुवंश पावन अमर ही करिसी. अल्पायुष लाभूनही झाला तापसी, नेण्या यमदूताले सोळाव्या वर्षी. जय देव जय देव. पाश पडता शिवपिंडिका लागणी उठला, यमराजा यमसदनी धाडूनी दिधला. प्रसन्न होऊनी आशीर्वाद दिधला, चिरंजीव होशी जगती त्रिकाला. जय देव जय देव.
पांडवा धर्माचरण तुची सांगितले, देवी महात्म्य तुची वर्णिले, भावना ऋषीने वस्त्र विणण्या शिकविले, पद्मशाली शिंगाराम तव चरणी नमिले. जय देव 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 जय.
జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ. గత రెండు వేల సంవత్సరం నుంచి మాదైతే సమాజము స్థాపన అయిందో అప్పటి నుంచి వెళ్ళి ఇప్పటి వరకు ఇది మొదటిసారి ఒకటే బాడీ, రెండోసారి లీగల్ గా. అంటే దీనికంటే మొదలు మా తౌటం సుదర్శన్ గారు, మా దొంత రవి గారు, దొంగ పరమేశ్వర్ గారు వీళ్ళు మూడోసారి ఉన్నారు. కాకపోతే వాళ్ళది ఇట్లా లీగల్ గా అన్నట్టు టోపిత్ వల్ల కాలేదు. కాకపోతే ఇప్పుడు మా బాడీ మొదటిసారి అయితే రెండోసారి ఆ లీగల్ గా టోపితు వాళ్ళ కాడికి వచ్చి దీన్ని ఆ మాకు ఈ సేవ చేయడానికి ఏదైతే మాకు మోకా ఇచ్చిందో దానికి అఖిల పద్మశాలి సమాజము మరియు వినాయక్ నగర్ రైవాసులు మరియు వినాయక్ నగర్ సమాజం అందరికీ సుధా చాలా చాలా ధన్యవాదాలు. ఇది ఏదైతే ఉన్నదో మా మార్కండేయ దేవుంది ఒక కృపనే ఉన్నది. ఎందుకంటే దీనికంటే పైలా సుధా మార్కండేయ గుళ్ళ సుధా నాకు రెండోసారి సుధా ఆ అధ్యక్షగా ఎన్నుకోవడం జరిగింది. ఇప్పుడు సుధా మళ్ళా రెండోసారి లీగల్ గా వినాయక్ నగర్ సమాజానికి సుధా రెండోసారి లీగల్ గా ఎన్నుకోవడం జరిగింది. ఇది నా భాగ్యమే. మీ అందరు సుధా మా నాకు ఇలాగే సహకార్యం చేస్తుండాలని కోరుతున్నాము. అని ఇప్పుడు ఏదైతే కార్యక్రమం జరిగిందో అయితే గత తొమ్మిదో నెలల మూడో తారీఖు నాడు మా కార్యకాలం అయిపోయింది. అయిపోయినాక మేము మళ్ళా మీటింగ్ పెట్టి అన్ని డిక్లేర్ చేసినాము. సారు మరి ఆ కార్యకాలం అయిపోయింది, ఎవరన్నా వచ్చి ఉండేటోళ్ళు ఉంటే ఉండుంది అని అన్న విషయం మేము చెప్పాము. చెప్పినాము కానీ మళ్ళీ నెల రోజుల పరిమితి సుధా మేము ఇచ్చాము. కాకపోతే ఎవరు రాకపోవడము అని మళ్ళా మీటింగ్ల సుధా కూర్చున్నప్పుడు ఎవరున్నారు, మీరే మళ్ళా ముగ్గురు ఉన్నారు కదా, మీరే పొడిగించుంది, మీ ముగ్గురుతోనే మళ్ళీ ఇంకో ఇద్దరిని తీసుకొని సుధా సమాజాన్ని ముంగట తీసుకెళ్ళుంది అని అన్న విషయము మా ఉన్న ఇక్కడ రైవాసులు, మాజీ పెద్ద మనుషులు, కార్యకర్తలు అందరు సుధా ఇదే విషయం తీసుకొచ్చిండ్రు. తీసుకొచ్చినాక ఇక నాకు ఎప్పుడన్నా బయట కలిసినప్పుడైనా లేకపోతే ఆఫీస్లో అయినా ఇవే విషయాలు నడిచినాయి. కానీ ఇక మనము మేము చేసే కాడికి చేసినాము, మేము చేసే కాడికి చేసినాం. కానీ ఇక ముంగట మాత్రం మళ్ళీ మీరు ఎవరన్నా ఉండాలి అన్న విషయాన్ని నేను ప్రతిసారి కోరుకున్నా. కానీ అట్లా కాకుండా మొన్న లాస్ట్ మీటింగ్ లో ఏదైతే ఆ విషయం వచ్చిందో అప్పుడు అందరు కలిసి మీరు ముగ్గురు ఉన్నారు కదా, ఇంకా ముగ్గురికి ఇంకా అల్లనే ఇద్దరు తీసుకొని, అయితే దీనికంటే పైన మాదైతే బాడీ ఉండేనో నేను తట్టుపుడారిగా మరియు ఇంకా పరమేశ్వర్ గారు, దొంత రవి గారు, మా ఇంకా ఉడేడి శ్రీశైలం గారు అని ఆడే సదానందం గారు, వీళ్ళ మా ఐదుగురు బాడీ ఉంటే అప్పుడు పైన. అయితే ఇప్పుడు వాళ్ళు దేశంలో సెటిల్ అయిన అందరూ. ఇప్పుడేమో ఇక మరి ఇద్దరు తక్కువ ఉన్నారు కదా, ఆ ఇద్దరిని మీరు ఎన్నుకొని ముంగట ఇదే బాడీని పొడిగించాలి అని అన్న విషయము ఆ మీటింగ్ లో అన్న డిక్లేర్ చేయడం జరిగింది. ఇక అదే సమ్మతితోని నేను సుధా మరి మా బాడీతో కూర్చొని విచారం చేసి, సరే మరి అట్లయితే అట్లే మరి ఆ, మనకి ఎవరైతే అనుకూలంగా ఉంటారో, ఎవరైతే సమాజ సేవానికి సమాజ సేవ చేయడానికి సుధా ఆ సమయం ఇస్తారో, అన్ని దిక్కులకెళ్ళి వాళ్ళ క్యాపబుల్ ఉన్నదో అటువంటి ఇద్దరు వ్యక్తులను నేను తీసుకొని ఆ ముంగట మళ్ళా పొడిగించాలన్న ప్రయత్నం చేసినాము. వీళ్ళు సుధా మాకు హండ్రెడ్ పర్సెంట్ గా మంచిగా సహకరిస్తారని కోరుతున్నాము. కానీ ఎవరికన్నా అట్లా ఏమన్నా మనస్పర్ధలు ఉంటే సుధా అట్లా ఏది మనస్పర్ధలు ఉంచుకోకుండా, ఎందుకంటే ఇది సమాజం ఉన్నది, సమాజ సేవ చేయడానికి అందరికి సుధా ఛాన్సెస్ దొరుకుతాయి. కాకపోతే కూడా వెనుక ముంగట అయితేనే ఉంటది. అందరు సుధా రావాలి అని మన వినాయక నగర్ అయితే ఇతిహాసం ఉన్నదో ఏకగ్రీవంగా చేసేది, అదే ఏకగ్రీవంగా ఇప్పుడు మళ్ళొక్కసారి సుధా అయింది. కావున మీ అందరికి సుధా చాలా చాలా ధన్యవాదాలు. ఇలాగే మా మా అందరికి సహకార్యం చేస్తుండండి. అందరికి జై మార్కండేయ.